నీకు నేషనల్ స్పోక్స్ పర్సన్ ఇచ్చాము, నువ్వేం చేసావు నీ పోస్ట్ కి?
హ్మ్.
నువ్వు ఎన్ని నేషనల్ స్పోక్స్ పర్సన్ గా నువ్వు ఎన్ని డిబేట్లకు పోయావు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టావు ఇంగ్లీష్ లో పెట్టావా?
హ్మ్. హ్మ్.
ఓకే, అది పక్కన పెడదాం.
హ్మ్.
నువ్వు ఎన్ని రోజులు ఆంధ్రాలో ఉండేవు నీకు పోస్ట్ ఇచ్చిన తర్వాత ఏపీలో?
హ్మ్. హ్మ్.
You are basically based in Hyderabad.
హ్మ్.
నువ్వు తెలంగాణలో కూర్చొని అక్కడి నుంచి 2-3 టీవీ ఛానల్స్కి వెళ్ళి నువ్వు డిబేట్లు చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
సరే, అది కూడా పక్కన పెడదాం. పార్టీ గెలిచిన తర్వాత ఫస్ట్ ఫేజ్ లో అతనికి చైర్మన్షిప్ పోస్ట్
హ్మ్. హ్మ్. హ్మ్.
రాలేదని ఒక టీవీ ఛానల్లో రెచ్చిపోయావు, కరెక్టా?
అవును. హ్మ్.
అంటే మిగతా వాళ్ళంతా పిచ్చోళ్ళ, మేమందరం టీవీ ఛానల్స్ లో పోయి మాట్లాడకూడదా?
అవును. హ్మ్.
ఎందుకు మాట్లాడలా? ఎందుకంటే మాకు క్రమశిక్షణ ఉంది కాబట్టి, ఒక డిసిప్లిన్ ఉంది కాబట్టి.
హ్మ్.
అది వదిలేసి ఛానల్లో పోయి సీఎం గారి పర్సనల్ పిఎస్ ని ఎట్టంటే అట్ట మాట్లాడతారా?
హ్మ్. హ్మ్.
సరే, అది కూడా చంద్రబాబు సిబిఎన్ గారు క్షమించారు.
హ్మ్.
చైర్మన్ పోస్ట్ ఏంటంటే మాకన్నా మంచి పోస్ట్ ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైబర్ నెట్ అనేది it's huge organisation.
హ్మ్.
ఏం ఎక్కడ తక్కువ చేసామంటాం మేము?
అవును.
వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు అన్ని ఎక్కువే చేశారు జీవీ రెడ్డికి, అన్ని ఎక్కువే.
హ్మ్.
ఇప్పుడు ఆయన కన్నా త్యాగాలు చేసిన వాళ్ళు ఏపీలో తెలుగుదేశం పార్టీలో క్యాడర్ లేదా?
హ్మ్.
ఏ చార్టెడ్ అకౌంటెంట్ అని ఆయన చెప్పుకుంటాడు.
హ్మ్.
ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కాదు కూడా I have no idea.
హ్మ్.
నేననేది పోనీలు చదువుకున్నాడని ఆయనకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి మాకు చైర్మన్ పోస్ట్ సెకండ్ రౌండ్ లో వచ్చి మేము చంద్రబాబు బాబు గారిని కలిసినప్పుడు, బాబు మేము అందరం ఉన్నప్పుడు మా ముందరే బాబు గారు ఏం చెప్పారు జీవిరెడ్డికి?
హ్మ్. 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 హ్మ్.
జీవి, రాజకీయాల్లో సహనం ఉండాలి, రాజకీయాల్లో ఓర్పు ఉండాలి, లేకపోతే రాజకీయాల్లో సక్సెస్ కాము అని జీవి రెడ్డికి మా ముందర ఎంత ముచ్చటగా చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
ఒక తండ్రి కొడుకు చెప్పినట్టు చెప్పాడు. అది వాస్తవమే కదా?
హ్మ్.
మీరు ఒప్పుకుంటారా?
హ్మ్.
ఒప్పుకోవాలి అందరూ.
హ్మ్.
రాజకీయాల్లో సహనము, ఓర్పు ఉండాలి, రైట్.
హ్మ్.
అసలు చైర్మన్ అనే క్యాండిడేట్ కి ఏమి పవర్స్ ఉన్నాయండి చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవిరెడ్డి చదువుకున్నాడు కదా, claims to be a lawyer, అంత మాత్రం బుద్ధి లేదా?
హ్మ్. హ్మ్.
చైర్మన్ కి ఏముందండి ఎగ్జిక్యూటివ్ పవరు?
హ్మ్.
ఒక ఏపీలోనే కాదు, కర్ణాటక, కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, నువ్వు ఏ స్టేట్ కన్నా పో, no board chairman has executive power.
హ్మ్. హ్మ్. హ్మ్.
Executive power అంటే ఏంటి? నువ్వు ఒకరిని తీసేదానికి లేదు, ఒకరిని ఉంచుకునేదానికి లేదు, నువ్వు చెక్స్ కూడా సైన్ చేయలేవు.
హ్మ్.
ఫైనాన్షియల్ పవర్ లేదు, ఎగ్జిక్యూటివ్ పవర్ లేదు.
హ్మ్.
It is a nominated post.
హ్మ్.
Yes, nominated post అన్నప్పుడు నీకు నెక్స్ట్ బాస్ ఎవరు?
హ్మ్. హ్మ్.
పిసి జనార్దన్ రెడ్డి లేదా చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్. హ్మ్.
ఎస్, నువ్వు తీయాలనుకున్నావు 400 మంది, వెరీ గుడ్, మంచి పని, I'm not denying it.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరితో కన్సల్ట్ కావాలా?
హ్మ్. హ్మ్.
ఎవరితో కన్సల్ట్ కావాలా? మినిస్టర్ తో కన్సల్ట్ కావాలా? మినిస్టర్ తో పాటు
మినిస్టర్తో మాట్లాడాలి.
మాట్లాడాలి. ఆ ఐఏఎస్ ఆఫీసర్ ని కలిపి నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలి. ఎస్, 416 మందిని తీసేసాడు కదా, లిస్ట్ ఇచ్చాడండి 416 మందిని. లిస్ట్ రిలీజ్ చేశారా? చేయలేదే నాకు తెలిసి. ఎందుకు రిలీజ్ చేయలే లిస్టు? వాళ్ళు ఆఫీస్కి వచ్చారా లేదా?
ఓకే.
ఎందుకు డేటా ఇవ్వలేదు? నేను ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు ఒక పని చేసినప్పుడు పక్కాగా చెయ్యి, 100% ప్రూఫ్ తో చెయ్యి. ఈరోజు నేను ప్రెస్ మీట్ ఎప్పుడైనా నేను ప్రెస్ మీట్ పెడితే నేను ఆధారాలతో పెడతా, నేను గాల్లో ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టను. Do a good job. అంతేగాని ముగ్గురు అఫీషియల్స్ ని నువ్వేంది తీసేసేది, నీకేం పవర్స్ ఉన్నాయని, ఆయనకి నాకేం పవర్స్ ఉన్నాయని గవర్నమెంట్ అఫీషియల్స్ మనం తీసేసేదానికి YCP ప్రభుత్వంలో లేవు, మా ప్రభుత్వంలో లేవు, ఏ ప్రభుత్వంలో ఎక్కడా ఉండదు ఆ పవర్. సో ఇదంతా ఇంగ్లీష్ లో అంటాం ప్లేయింగ్ టు the gallery అని. సరే, అప్పుడు కూడా
ఇప్పుడు అదే కదా సార్, అందుకే కదా ఇప్పుడు జీవి రెడ్డి అదే కదా ఆవేదన, నాకు పవర్స్ లేవు, కనీసం ఆయన ఐఏఎస్ అధికారి కూడా నా మాట వినట్లేదు అనేది కదా ఆయన చెప్పేది.
అవునండి, అవునండి, అవునండి.
ఆయన నాకు ఎలాగో ఎగ్జిక్యూటివ్ పవర్స్ లేవు, నేను ఎగ్జిక్యూట్ చేయలేను, మరి అలాంటి సందర్భం.
ఇప్పుడు కరెక్టే. Let me answer. దానికి కూడా నేను సమాధానం. నేను అప్సడా చైర్మన్ ని, ఆక్వా అథారిటీ చైర్మన్ ని, నాకేం ఇబ్బందులు లేవా?
అవును అవును అవును.
మా ఐఏఎస్ ఆఫీసర్ రాజశేఖర్ గారు ఉన్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తున్నాం. మొన్న ఆక్వా కాన్ఫరెన్స్ జరిగింది, మేమిద్దరం పక్క పక్కన కూర్చొని 4.5 hours రైతులతో మాట్లాడాం, పాయింట్స్ అన్ని నేర్చు చేసుకున్నాం. ఆల్రెడీ దాని మీద వర్క్ కూడా మొదలైపోయింది. ఇంకొక 1 month లో కొత్త పాలసీ వస్తుంది 30 days లో. మాకేం ఇబ్బందులు లేవే. ఇన్ఫాక్ట్ రాజశేఖర్ గారు ఐఏఎస్ ఆఫీసర్ రాజశేఖర్ గారు సీనియర్.
సరే, ఇక్కడ వెంకటరమణారెడ్డి
నేను ఆయన ఒక్క నిమిషం, 1 minute, 1 second, 1 second. మేము చాలా నేర్చుకున్నాం.
గారు ఒక క్వశ్చన్, నేను ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
చెప్పండి, స్ట్రైట్ ఆన్సర్ ఇస్తా.
నేను స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే సార్, ఇప్పుడు జీవి రెడ్డి ఈ ఇష్యూకి సంబంధించి ఆయన ఎంచుకున్నటువంటి వేదిక రాంగు. సో మీడియాలోకి వచ్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మీరు చెప్పినట్టు నెక్స్ట్ బాస్ ఎవరు, మంత్రి బి జనార్దన్ రెడ్డి గారితో ఆయన మాట్లాడితే సరిపోయి ఉండేది, లేదు చంద్రబాబు గారితో వెళ్ళి డిస్కస్ చేస్తుంటే సరిపోయి ఉండేది.
Yeah,
కానీ అలా చేయకుండా ఆయన వేదిక ఎంచుకున్నటువంటి మార్గం రాంగు. ఇది ఖచ్చితంగా ఎవరైనా సరే అంగీకరించాల్సిందే.
yes, yes.
అయితే ఇక్కడ ఏంటంటే నా స్ట్రైట్ క్వశ్చన్ ఏంటంటే, ఈరోజు అంతమంది ఉద్యోగుల్ని చేర్చుకున్నారు, ఇక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారి హయాంలో 108 మంది ఎంప్లాయీస్ తోటి దాదాపు 10 లక్షల కనెక్టివిటీ ఉన్నది YCP హయాంలోకి 1300 చిల్లర మంది ఎంప్లాయీస్ వస్తే అది 4 లక్షలకి పడిపోయినటువంటి పరిస్థితి, దాదాపు 2400 కోట్లు అప్పు చేసినటువంటి పరిస్థితి కళ్ళ ముందు కనిపిస్తుంది. సో దీన్ని అడ్డుకోవాలి, కనీసం నాకు సహకరించండి అని చెప్పేసి ఆ దినేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయనకి 4 పదవులు ఇచ్చి పెట్టారు మీరు. మరి ఆ 4 పదవులకి ఆయన న్యాయం చేయాలి. సో ఆయన కూడా అక్కడ బ్లేమ్ చేయలేనటువంటి పరిస్థితి.
1 minute,
మరి ఇలాంటి సందర్భంలో అసలు చైర్మన్ ఎందుకు, చైర్మన్ ఏం చేయాలి చెప్పండి?
రైట్, దానికి ఆన్సర్ ఇస్తా. చైర్మన్ అనేవాడు తలకాయ ఉన్నోడు ఎవడైనా చైర్మన్ ఒక పని చేయాలంటే దాని లీగల్ కాంప్లికేషన్స్ చూసుకోవాలి. నువ్వు 400 మందిని 500 మందిని తీసేదానికి నువ్వేం దేవుడు కాదు, జడ్జి కాదు, ప్రైమ్ మినిస్టర్ కాదు. నువ్వు 400 మందిని రేపు తీసేస్తావు. సో తీసే పవర్స్ నువ్వు లేవు, నువ్వు ఎలా తీస్తావు?
ఓకే.
అది పక్కన పెడితే రేపు వాడు హైకోర్టుకు పోతే ఏం చేస్తావు? I'm asking a simple question. In any action there will be reaction. మనం ఏ యాక్షన్ తీసుకున్నా దానికి రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ ఏమొస్తుంది? వాడు హైకోర్టుకు పోతాడు, స్టే తీసుకొని వస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? So there is a procedure for that. ఊరికే ఇదేమన్నా మన మన 400 మంది మీరు ఖాళీ చేసింది అమెరికా కాదు కదా, ఎలాన్ మస్క్ ఈమెయిల్ పంపింగ్ కానీ అందరూ ఫైర్ అయ్యేదానికి. మన సిస్టమ్ అటువంటి సిస్టమ్ కాదు. ఇండియాలో ఉండే రూల్స్ కాన్స్టిట్యూషన్ ప్రకారం మనం చేయాలి.
మరి మన వాలంటీర్లను తీసేసాం, మరి కాంప్లికేషన్స్ రాలేదా? వాలంటీర్లు తీసేసినప్పుడు ఇలాంటి కాంప్లికేషన్స్ రాలేదా?
ఏది వాలంటీర్స్ మేము తీయలేదండి.
ఇక్కడ జీవీ Reddy గారు సాక్ష్యాలతో బయట పెడుతున్నారు.
Hello hello hello, yes yes అయ్యా అయ్యా అయ్యా, let me answer.
అసలు వాళ్ళకి లేదు అని చెప్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళు కనీసము నామ్స్ ప్రకారం జరగలేదు, సాక్ష్యాలు ఉన్నాయని చెప్తున్నారు కదా.
If you give me an answer, నేను అదే నన్ను ఆన్సర్ చేయని మీరు అడిగారు
నీకు జీవో ఇవ్వలేదు.
చెప్పండి సార్, చెప్పండి.
కదా. You ask me question, let me answer. నేను మా ఊరే తీసుకుంటాము. మా ఊరు వాలంటీర్స్ ని ఎలక్షన్స్ ముందర నేను రాజీనామా చేయొద్దు, మన పార్టీ వస్తుందని చెప్పిన ఏమైంది?
ఓకే.
అందరు రాజీనామా చేసేసారు ఎలక్షన్ ముందర. అది ఎవరు తప్పు? తెలుగుదేశం పార్టీ తప్ప, చంద్రబాబు నాయుడు గారు తప్ప. మేము చెప్పామా రాజీనామా చేయమని వాళ్ళని? వీళ్ళు రాజీనామా చేసి ఒక పార్టీ తరఫున క్యాన్వసింగ్ చేశారు. వీళ్ళు తీసేదేంది? మేము ఎక్కడ తీసాం వీళ్ళని? వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతే కూడా మా తప్పేనా? వాళ్ళు YCP పార్టీకి, ఒక్క నిమిషం అండి, వాళ్ళు YCP పార్టీకి ఓపెన్ గా ఊర్లలో వచ్చి ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తే చంద్రబాబు నాయుడు తప్ప.
ఉన్నవాళ్ళ పరిస్థితి సార్ మరి.
వాళ్ళు ఉంచుకోవాలా? మేము ఎవరిని తీసాం చెప్పండి వాలంటీర్స్ ని? మీరు ఒక అభియోగం వేసినప్పుడు you should give proof. ఆ ప్రూఫ్ ఏంది? ఇప్పుడు మీరేమన్నారు? వాలంటీర్లు తీసి ఎవరు తీశాడు వాలంటీర్ని? వాళ్ళకై వాళ్ళు రాజీనామా చేసి ఆల్మోస్ట్ మీకు గుర్తున్న ఎలక్షన్ ముందర 1,00,000 మంది రాజీనామా, ఒక్కొక్క జిల్లాలో 5,000 మంది, 3,000 మంది, 1,000 మంది, 600 మంది ఎవరు అనౌన్స్ చేశారు? YCP party.